నార్సింగి మున్సిపల్ కార్యాలయంలో ఏసీబీ అధికారులు సోదాలు నిర్వహించారు. టౌన్ ప్లానింగ్ అధికారి హారిక నాలుగు లక్షల రూపాయలను లంచం తీసుకుంటుండగా ఏసీబీ అధికారులు రెడ్ హ్యాండెడ్ గా పట్టుకున్నారు. మంచిరేవులకు చెందిన ఓ బాధితుడు తన ఫ్లాట్ కు సంబంధించిన ఎల్ఆర్ఎస్ క్లియరెన్స్ కోసం దరఖాస్తు చేసుకున్నాడు. దీనికి అనుమతి ఇచ్చేందుకు హారిక పది లక్షలు లంచం డిమాండ్ చేసినట్లు ఏసీబీ అధికారుల విచారణలో తేల్చారు. అందులో భాగంగా నాలుగు లక్షలు స్వీకరిస్తున్న క్రమంలో అధికారులు పట్టుకున్నారు. ఏసీబీ డీఎస్పీ శ్రీధర్ ఆధ్వర్యంలో సోదాలు కొనసాగుతున్నాయి. కార్యాలయంతో పాటు హారిక నివాసంలోనూ ఏసీబీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. సంబంధిత రికార్డులు, పత్రాలను పరిశీలిస్తూ మరిన్ని ఆధారాలను సేకరిస్తున్నారు. హారికను అదుపులోకి తీసుకుని అధికారులు ప్రశ్నిస్తున్నారు. ఈ సోదాలు రేపు ఉదయం వరకు కొనసాగే అవకాశం ఉన్నట్లు సమాచారం.
యాక్చువల్లీ వారం రోజుల క్రితం మాకు మంచిరేవుల నివాసి ఒకతను వెయ్యి గజాల కోసము ఇక్కడ ఎల్ఆర్ఎస్ కు అప్లై చేసుకున్నాడు నార్సింగి మున్సిపాలిటీలో. టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ ని కలిస్తే అది ప్రాసెస్ చేయడానికి ఫీజు కట్టాక ప్రాసెస్ చేయడానికి ఐదు లక్షల రూపాయలు డిమాండ్ చేశారు. ఆ ఐదు లక్షల రూపాయల డిమాండ్ అతను ఐదు లక్షలు ఇవ్వలేనని అంటే దానికి నాలుగున్నర లక్షలు కుదించారు. ఈ రోజు ఉదయం నాలుగు లక్షలు తీసుకొని రావాలని చెప్పగా అతను తీసుకొని వచ్చాడు. మేము ట్రాప్ చేశాము. ఆ నాలుగు లక్షలు ఆ టౌన్ ప్లానింగ్ ఆఫీసర్ మణిహారిక ఆమె ఛాంబర్లోనే యాక్సెప్ట్ చేసింది. ఆమె డ్రాలో పెట్టుకున్నది. మేము వచ్చి ఇమీడియట్లీ పట్టుకున్నాము, అరెస్ట్ చేశాము, కోర్టులో ప్రొడ్యూస్ చేస్తాము.